Hi friends, welcome to my channel. సొరకాయ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూడండి. ఇప్పుడు ఆయిల్ వేసి ఆయిల్లో కొంచెం ఆనియన్స్, జీలకర్ర వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత, కొంచెం ఫ్రై అయితే కంపల్సరీ కావాలండి. ఎంత మంచిగా ఫ్రై అయితే అంత టేస్ట్ అయితే కంపల్సరీ వస్తుంది. మీరు స్లోగా కుక్ చేసుకోండి, అంటే చిన్న మంట మీద స్లోగా కుక్ చేసుకుంటే దాని టేస్ట్ అనేది మాత్రం అంటే చాలా బాగుంటుంది. ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుందండి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలాగే మీరు కూడా కలుపుతూ ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటేనే కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట. చూడండి ఎంత బాగా ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఒక 6-7 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నా, మాకు సరిపోతుంది అది. మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చూడండి అవి కూడా బాగా ఫ్రై కావాలి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది చిటపట అన్న కొద్దీ మంచి స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. స్మెల్ బాగా రావాలంటే ఫస్ట్ మీరు కరివేపాకుని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వేసిరనుకోండి మాడిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని అది కూడా కలుపుకోవాలి. చూడండి అదే చిన్న మంట మీద కాబట్టి బాగా మంచిగా ఉడుకుతుంది. చూడండి ఫ్రై అయితే చాలా బాగా అవుతుంది. అంటే చిన్న మంట మీద, ఎక్కువ హై మంట పెడితే ఏమవుతుంది అంటే దాని టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. చిన్న మంట మీద అయితే మంచిగా వస్తుంది అన్నమాట. చూడండి అలా కలుపుతూ కలుపుతూ ఉండాలి, అది మాడనివ్వకూడదు. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కలుపుతూ ఉండాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలి. చూడండి సొరకాయ టమాటా ముక్కలు ఇలా వేసుకొని మంచిగా కలుపుతూ ఉండాలి. అది ఆయిల్లోనే మొత్తం ఫ్రై అవ్వాలి. ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా కర్రీ చాలా బాగుంటుంది. అసలు మంచి టేస్ట్ అనేది వస్తుందండి. చూడండి అలా కలుపుతూ ఉండాలి. చాలా మంచిగా ఉడికితేనే ఆయిల్లో అది అంత టేస్ట్ అనేది వస్తుంది. ఈ టమాటా ముక్కలు అనేటివి కూడా ఆయిల్లోనే మెత్తగా అవ్వాలి. ముక్క అనేది ఎంత మెత్తగా అవుతే ఆ గ్రేవీ అనేది ఈ సొరకాయ ముక్కకు అలా మంచిగా ఆయిల్లో ఫ్రై అయితే ఆ సొరకాయ ముక్కలకి మంచిగా పడుతుంది అనమాట. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిపాయ ఉంటుంది కదండి, అది ఒక 6-7 ఎల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచుకొని దాంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ముందే వేసినాం అనుకో అది కొంచెం ఆయిల్లో ఎక్కువ ఫ్రై అవుతుంది అనమాట. ఎక్కువ ఫ్రై అయితే హెల్త్కి కూడా అంత మంచిది కాదు. కొంచెం నార్మల్గా ఫ్రై అయింది అనుకోండి హెల్త్కి చాలా మంచిది అట్లనమాట. వెల్లుల్లి అనేది చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. అందుకనే నేను ఎక్కువ శాతం కంపల్సరీ పొట్టు తీయకుండా ఎల్లుల్లిపాయనే వేస్తా కచ్చా పచ్చగా దంచి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని అది అలా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నా మొత్తం నేను సొరకాయ ఫ్రై. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పసుపు వేసిన తర్వాత దాని కలరే చేంజ్ అయింది చూడండి, బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అలా కలుపుతూ ఉంటే మంచిగా అది ఆయిల్ అనేది అది ఉడికిన కొద్దీ కొంచెం బయటకు వస్తుంటుంది అన్నమాట. వాటర్ అనేది పోయి ఆయిల్ అనేది బయటకు.